టాలీవుడ్ మాజీ దంపతులు సమంత, నాగచైతన్య విడాకుల వ్యవహారం మరోసారి వార్తల్లోకి వచ్చింది. వీరిద్దరూ విడిపోయి చాలా కాలం గడుస్తున్నా అసలు కారణాలపై వస్తున్న ఊహాగానాలకు ఇప్పటికీ తెరపడలేదు. ఇలాంటి తరుణంలో నాగచైతన్య మేనత్త నాగసుశీల ఈ అంశంపై తాజాగా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన నాగసుశీల చైతన్య, సమంతల బంధంపై స్పందించారు. వారి పెళ్లి, విడాకుల విషయంలో కుటుంబం వైఖరి ఎలా ఉందో ఆమె స్పష్టం చేశారు. సమంత, చైతూ పెళ్లి చేసుకుంటామని మమ్మల్ని అడిగినప్పుడు మేము వద్దనలేదు. ఆ తర్వాత విడిపోవాలని నిర్ణయించుకున్నాక విడాకులు తీసుకుంటామని చెప్పినప్పుడు మేము అడ్డు చెప్పలేదు. మేము వారిని నిందించలేదు. ఆ నిర్ణయాన్ని పూర్తిగా వాళ్లకే వదిలేశాం అంటూ నాగసుశీల వివరించారు. ఏమాయ చేసావే సినిమాతో దగ్గరైన నాగచైతన్య, సమంత చాలా సంవత్సరాల ప్రేమ తర్వాత రెండు వేల పదిహేడులో వివాహం చేసుకున్నారు. టాలీవుడ్లో క్యూట్ కపుల్గా పేరు తెచ్చుకున్న వీరి బంధం నాలుగేళ్లకే ముగిసింది. రెండు వేల ఇరవై ఒకటిలో తాము విడిపోతున్నట్లు ప్రకటించి అభిమానులకు షాక్ ఇచ్చారు. అప్పటి నుంచి వారి విడాకులపై ఎన్నో రకాలుగా వదంతులు ప్రచారంలో ఉన్నప్పటికీ ఇద్దరూ ఎప్పుడూ దీనిపై బహిరంగంగా స్పందించలేదు. విడాకుల అనంతరం ఇద్దరూ తమ కెరీర్పై దృష్టి సారించారు. నాగచైతన్య నటి శోభితా ధూళిపాళ్లను వివాహం చేసుకుని సినిమాలతో బిజీగా ఉండగా, సమంత నటిగా, నిర్మాతగా తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. ఇన్నేళ్ల తర్వాత కుటుంబ సభ్యురాలైన నాగసుశీల చేసిన ఈ వ్యాఖ్యలతో వారి వ్యక్తిగత నిర్ణయాన్ని అక్కినేని కుటుంబం గౌరవించేదనే విషయం స్పష్టమైంది.